అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏం చూపిస్తుందా అనుకుంటున్నారా? ఇది BBG వారి ప్రాజెక్ట్ అండి. BBG అంటే బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్. ఇది ఒక రియల్ ఎస్టేట్ సంస్థ అనమాట. ఈ సంస్థకి సిన్స్ 16 సంవత్సరాల నుంచి కంటిన్యూగా అవార్డ్స్ వచ్చాయన్నమాట. సో ఇది నేను ఎలా ఇందులో జాయిన్ అయ్యాను అనడానికి రీజన్ ఏంటంటే, మీకు దీనికి ముందు ఒక వీడియో పెట్టాను చూసారా, మీ పిల్లల్ని ఎవరైనా అబ్రాడ్ పంపాలనుకుంటున్నారా అనే వీడియో. సో నేను మా బాబు కోసం వెళ్ళాను అనమాట అక్కడికి. సో అక్కడ ఇది నాకు పరిచయం అయిందని చెప్పాలి BBG వారిది. ఏంటంటే మనము ఫర్ ఎగ్జాంపుల్ డే అంతా ఒక హాఫ్ డే కష్టపడ్డాము, కొంతమంది హాఫ్ డే చూస్ చేసుకుంటారు వర్క్, మళ్ళీ ఈవినింగ్ ఫ్రీగా ఉంటారు కదా, వారి కోసం అని ఇది స్పెషల్గా డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మన జీవన శైలిలో ప్రతి సెకండ్ మనకి ఇంపార్టెంటేనండి. ప్రతి ఒక్క సెకండ్ మనం యూటిలైజ్ చేసుకోవాలి. యాజ్ ఏ బ్రెయిన్కి మంచిది, ప్లస్ మన ఎర్నింగ్కి కూడా పనికొస్తుంది అనమాట. దీంట్లో మనం చేయాల్సింది ఏం లేదండి. వీరి వెంచరు చాలా అసలు నెంబర్ 1 అనే చెప్పాలి. ఎందుకంటే ఒక సంస్థకు కంటిన్యూ 16 సంవత్సరాల నుండి అవార్డు వచ్చింది అంటే మీరు అర్థం చేసుకోండి. దీని గురించి ఇంకా విశ్లేషణ బి మహేష్ గారు ఇస్తారు మీకు కంటిన్యూలో. ఏంటంటే నేను నా ఇంట్రడక్షన్ మీకు ఇవ్వాలి కదా, నేను జాయిన్ అయ్యాను కదా, జాయిన్ అయితే లాభాలు ఏంటి నష్టాలు ఏంటి అనేది కూడా చూసుకోవాలి కదా. మెయిన్ లాభం ఏంటి అంటే మనం ఇందులో రూపాయి కట్టాల్సింది లేదండి, ఉల్టా మనకి ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే బీబీజీలో జాయిన్ అయిన తర్వాత మనకు ఒకటి ఐడి వస్తుంది అనమాట. ఐడి వచ్చిన తర్వాత మనం ఎవరినైతే కస్టమర్స్కి మనం మన ప్రాజెక్ట్ చూపిస్తాము, మన ల్యాండ్ చూపిస్తాము, వాళ్ళు గిట్ట చూస్ చేసుకున్న దాన్ని బట్టి మనకు కమిషన్ వస్తుంది. ఈ వెంచర్లో మెయిన్ ఏంటంటే మొత్తం క్రిస్టల్ క్లియర్గా ఉంటుందన్నమాట. అంటే కొన్న తర్వాత ఒకలాగా, కొనక ముందు ఒకలాగా, ఇలా అంటూ ఏమి ఉండదంట అండి. సో ఏంటంటే మనం ఒక ఇన్వెస్ట్ చేస్తున్నాము అంటే ఆ ఇన్వెస్ట్ డబల్ అవ్వడానికే చూస్తూ ఉంటాము. ఎవరైనా కదండి, అది నాదైనా మీదైనా ఎవరిదైనా ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్ మనం లోనే తీసుకుంటున్నాము, ఒక 50 లక్షల లోన్ తీసుకున్నాము అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత మనకి ఇది అవసరం లేదు అని అమ్ముకుంటే కోటి రూపాయలు రావాల్సిందే కదా. సో అలాంటి ప్రాజెక్ట్ అనమాట ఇది. సో ఇప్పుడు మనం పైసలు పెడితే మట్టుకు అది డబుల్ అయ్యే ప్రాజెక్ట్ అనమాట ఇది. నేను కూడా ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లోకి రావడం ఇది ఫస్ట్ టైం అనమాట. సో సార్ చెప్తుంటే ఓకే అనిపించింది అనమాట. ఏంటంటే ఇక్కడ మెయిన్ నాకు ఒక నచ్చిన పాయింట్ ఏంటంటే వీళ్ళు గర్ల్ చైల్డ్ని అడాప్ట్ చేసుకుంటున్నారు. అడాప్ట్ చేసుకొని వాళ్ళకి చదువు దగ్గర నుంచి అన్నీ చూసుకుంటున్నారనమాట. సో ఈ రోజుల్లో ఎంతమంది అలా చేస్తున్నారండి? మెయిన్ గర్ల్స్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళ మంచి చెడులు చూడడం నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. సో మెయిన్ అందుకే నేను ఓపెన్గా చెప్పాలంటే ఇక్కడే బెండ్ అయ్యాను అనమాట. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది. ప్లస్ ఈ ప్రాజెక్ట్లో ఈ వెంచర్లో తీసుకున్న వాళ్ళకి ఒక గిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. Gold coins, gifts, silver coins. First ఏమంటారు, రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒక స్వీట్ బాక్స్ కూడా ఇస్తారటండి. బహుమతి అంటే ఎవరికి నచ్చదు చెప్పండి.
బహుమతి, మతి పోతుందండి బహుమతి అంటే. సో అది చిన్న అగ్గి పెట్టించినా కానీ అది తృప్తి అనమాట, అబ్బా నాకు గిఫ్ట్ వచ్చింది అని చెప్పడానికి. సో వీళ్ళు ఏంటంటే ఏకంగా సిల్వర్, గోల్డ్, ఒక స్వీట్ బాక్స్, ఇంకా చాలా ఉన్నాయండి. నాకు తెలిసిన మట్టుకు చెప్తున్నాను అనమాట నేను. సో స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి, సో లంసమ్ అమౌంట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి కూడా గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మెయిన్ ఏంటంటే నేను ఏంటి అంటే స్త్రీ శక్తి రావాలని కోరుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఆడవాళ్ళతో అంది ఏదీ లేదండి. ఖచ్చితంగా ఆడవాళ్ళు తలుచుకుంటే అన్ని పనులు చేయగలుగుతారు. సో అందుకే ఈ బీబీజీని మీరు పార్ట్ టైమ్గా చూస్ చేసుకొని మీరు అనుకున్న గమ్యాలకు చేరాలని కోరుకుంటున్నాను. ఇదేంటంటే మనకు ఒక ఎసెటే అండి. దీంట్లో జాయిన్ అయితే మనం పెట్టే పెట్టుబడి చెప్పాను కదా, ఏమీ లేదు, మన బ్రెయిన్ ఒక్కటి పెట్టాలి. సో అంతే అండి. ఈ వీడియో మీరు కంటిన్యూ చూడండి, నాకంటే బాగా సార్ చెప్తారు, బి మహేష్ గారు. చూసి మీ అమూల్యమైన కామెంట్ నాకు ఇవ్వండి. సో డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా పెడతాను, ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే మటుకు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks for watching.
నమస్తే అమ్మా.
So sir మీ పేరు?
నా పేరు V.Mahesh అండి. నేను retired development officer LIC.
Okay okay
కరీంనగర్లో ఒక 25 సంవత్సరాల నుంచి LIC development ఆఫీసర్గా పనిచేసి నేను మళ్ళీ రిటైర్డ్ అయిన తర్వాత మా సంస్థ స్టార్ట్ చేశాం, Kedarnath associates అని.
okay okay
LIC housing finance, Tata home loans, Union Bank home loans, దాదాపుగా మన కరీంనగర్ జిల్లాలో ఉన్న యూనియన్ బ్యాంక్ అన్నిట్లలో కూడా మనం హోమ్ లోన్ ప్రాసెస్ చేస్తాం.
okay okay
ఆ ప్రాసెస్లో భాగంగా మేము BBG సంస్థలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది.
okay
BBG సంస్థ గత 17 సంవత్సరాల నుంచి పనిచేస్తుంది రియల్ ఎస్టేట్ మార్గంలో.
okay
Open plots selling business చేస్తుంది.
okay okay
building blocks group అని ఈ సంస్థ ఎండి గారు మల్లికార్జున్ రెడ్డి గారని, వారి యొక్క ఆశయాలతోటి 17 సంవత్సరాల నుంచి కూడా best RERA award 16 years తీసుకుంది.
okay okay okay
Every year best RERA awards తీసుకుంది.
okay okay.
తర్వాత వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏముందంటే బంగారు తల్లి అనే కాన్సెప్ట్తో అమ్మాయిలకి కొంత ఆర్ఫన్ అమ్మాయిలందరికీ కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకొని ఒక 20,000 మందిని ఇప్పటికీ కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకొని ఒక service only
బంద్ చేయండి అక్కడ. Only girls, only girls sir? Okay okay okay
girls child adopt చేసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు.
okay
వాళ్ళ యొక్క ఆశయం ఏంటంటే 2040 కల్లా ఒక 2 లక్షల మంది అమ్మాయిలను వాళ్ళు adapt చేసుకోవాలని భారతదేశం మొత్తం మీద ఆలోచిస్తున్నారు.
okay okay okay
అంటే దీనిలో మంచి వీళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ప్రాఫిట్ ఒకటే కాకుండా సోషల్ సర్వీస్ కూడా వీళ్ళు ముందున్నారు కాబట్టి తర్వాత బిల్డింగ్ బ్లాక్స్ గ్రూప్లో ప్లాట్స్ చేయడం వల్ల వాళ్ళు ముందే అప్రూవల్స్ అన్ని తీసుకొని ప్లాట్స్ చేస్తూ దాని మీద కూడా బ్యాంక్ లోన్స్ ఇవ్వడానికి బ్యాంక్స్ కూడా అప్రూవల్ చేస్తుంది.
okay ఓకే. ఓకే.
ఐడిబిఐ నుంచి, ఎస్ బ్యాంక్ నుంచి, కొన్ని వెంచర్స్లో ఎస్బీఐ నుంచి కూడా వాళ్ళు టైఅప్ అయ్యి ప్లాట్స్ మనకు సేల్ అందిస్తున్నారు.
Okay.
70% of the plot cost మనకు లోన్ ఇస్తున్నారు. 30% మనం పే చేస్తే, 30% పే చేసి బుక్ చేసుకున్నాక 70% as per our eligibility, financial ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళు మనకు లోన్ ప్రాసెస్ చేస్తున్నారు.
ఓకే.
తర్వాత ఇంకొకటి ఏంటంటే 10 ఇయర్స్ వరకు వాళ్ళు ప్లాట్ని అట్లే మెయింటైన్ చేస్తారు. చుట్టూ వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది.
ఓకే.
రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేస్తూ 10 ఇయర్స్ వరకు వాళ్ళు ప్లాట్ మెయింటైన్ చేసి ఇస్తారు.
ఓకే.
తర్వాత మనకు రిజిస్ట్రేషన్ కాగానే లీగల్ డాక్యుమెంట్ బైండెడ్ బుక్ మనకి ఇస్తారు, xerox copy with attested by authentic authority.
Okay.
So ఏంటంటే మన ప్లాట్కి భద్రత ఉంటుంది.
ఓకే.
మనం ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా మన ప్లాట్ని ఎవరు గ్రాబ్ చేయడం ఈ రోజుల్లో అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా మనకి సేఫ్ అండ్ సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్.
Okay. ఓకే.
మనం 5-6 సంవత్సరాల లోపల మన ఇన్వెస్ట్మెంట్ దాదాపుగా మినిమం అంటే మినిమం డబుల్ అవుతుంది.
డబుల్ అవుతుంది. ఓకే.
గ్యారంటీడ్గా డబుల్ అయ్యే వెంచర్సే చేస్తున్నారు.
ఓకే.
వీళ్ళు వెంచర్స్ కూడా ఆల్ ఓవర్ మన తెలంగాణ స్టేటే కాకుండా ఆంధ్రప్రదేశ్, now they are planning Orissa, Madhya Pradesh, Chhattisgarh, Maharashtra, other స్టేట్స్లో కూడా వీళ్ళు వెంచర్స్ స్టార్ట్ చేస్తున్నారు.
other states కూడా. Okay. ఓకే.
ఇంకా వాళ్ళ ఫ్యూచర్ ప్లానింగ్ ఇంకా బాగుంది. అంటే ఈవెన్ అబ్రాడ్ వెంచర్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు.
ఓకే.
సో ఇంత పెద్ద సంస్థలో మేము జాయిన్ అవ్వడం మాకు ఒక అవకాశంగా భావిస్తున్నాం.
ఓకే.
కాబట్టి రీసెంట్లీ మన జనవరి 22 రోజు మన కరీంనగర్లో కూడా బీబీజీ వాళ్ళు వాళ్ళ బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశారు.
ఓకే. ఓకే.
మనకు ఇంకొక 3-4 మంత్స్లో కూడా మన కరీంనగర్ సరౌండింగ్స్లో మనకు వెంచర్ రాబోతుంది.
ఓకే. ఓకే.
ఇన్ బిట్వీన్గా మనకున్న ఆన్లైన్ వెంచర్స్ ఏంటంటే, ఇప్పుడు ఆన్ గోయింగ్ వెంచర్స్ ఏంటంటే సదాశివపేట ఒకటి ఉంది, Patan చెరువు ఉంది, తర్వాత వచ్చేసి హైదరాబాద్ షాద్ నగర్, శంషాబాద్, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు యాదగిరిగుట్ట, తర్వాత ఇప్పుడు రీసెంట్లీ ఆన్ గోయింగ్ అంటే newly coming is Hyderabad Yadagiri, Hyderabad and Yadagiri highway లో రోడ్ కానుకొనే ఇంకో వెంచర్ రాబోతుంది.
Okay. ఓకే. ఓకే. Okay. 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 Okay.
Maybe 23rd this month వాళ్ళు లాంచ్ చేయబోతున్నారు.
Okay.
We are working on that. ఇది మా బీబీజీ ప్లాట్స్ యొక్క బ్రీఫ్గా నేను చెప్పాల్సిన విషయం.
Okay. Okay. ఓకే.
తర్వాత ఇంకొకటి ఏంటంటే లీగాలిటీ కానీ యాక్యురసీ కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
Okay.
ప్రతిదీ ఆన్లైన్.
Okay.
Total amount కూడా వైట్ మనీగానే వాళ్ళు తీసుకుంటున్నారు. No black money, no other way.
Okay.
ప్రతిదీ కూడా మనం ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ చేయొచ్చు.
మధ్యలో మీడియేటర్ ఉంటారు అన్నమాట.
మీడియేటర్స్ ఎవరు ఉండరు, ఇన్స్టిట్యూషన్ అండ్ కస్టమర్ మాత్రమే ఉంటారు.
ఓకే. ఓకే.
మధ్యన ఈ సేల్స్ అసోసియేట్స్ వీళ్ళు ఉంటారు, వీళ్ళు గైడ్ చేస్తారు. ఎవరు guide చేసినా ఎవరు ఒక పైసా చేతిలో తీసుకోవాల్సిన అవసరం లేదు, చేతికి ఇవ్వాల్సిన అవసరం లేదు.
Okay okay
మీ డాక్యుమెంటేషన్ కూడా మీకు టైం ప్రకారం డాక్యుమెంటేషన్ చేసి ఇస్తారు.
okay
దాని ఛార్జెస్ అవి ఇవి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు చెప్తారు, దాని ప్రకారమే ఉంటుంది. ఎవరు కూడా దాంట్లో ఎక్సెస్ పేమెంట్ చేయడానికి అవకాశం లేదు. చేసినా మన సంస్థ ఊరుకోదు, ఎవరికైనా కానీ చేయడానికి అవకాశం ఇవ్వదు.
okay okay సార్, ఇప్పుడు ఇది BBG అంటున్నాం కదా సార్, అన్ని సంస్థల్లో ఫర్ ఎగ్జాంపుల్ చాలా వెంచర్స్ ఉంటాయి.
అలా అండి.
అలా వెంచర్స్లో కొంతమంది కొని మోసపోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పుడు దీనికి మీకు 16 years నుంచి అవార్డు వచ్చింది అంటున్నారు కదా, for the what is the reason?
ఉంటారు. Reason means last 60 years business track record చూసే ఇస్తున్నారు వాళ్ళు. మెయింటెనెన్స్ కానీ ప్లాట్స్ మనం ఏదైతే వాళ్ళు
అంటే మీరు ఇచ్చే రేటు రీజనబుల్గా ఉందనా లేకపోతే వెంచర్స్
వెంచర్స్ గ్రోయింగ్ ఉన్నాయని బేసిక్గా వెంచర్స్ గ్రోయింగ్ ఉంది.
okay okay.
Rate కూడా మోరార్లెస్ రీజనబుల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే
సో ఇప్పుడు అదర్ వెంచర్స్కి మీ వెంచర్స్కి తేడా ఏముంటుంది సార్?
అదర్ వెంచర్స్ మనం కంపేర్ చేసుకోవడానికి లేదు కానీ, ఎందుకంటే బిజినెస్లో ఒకరిని కంపేర్ చేసుకునే అవసరం లేదు.
ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ 1 రూపీ ఉందనుకోండి, ఇక్కడ అలా నేను చెప్పేది.
విషయం ఏంటంటే చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, ఎంట్రన్స్లో సేఫ్టీ సెక్యూర్డ్ మెజర్స్ తీసుకుంటారు.
ఓకే ఓకే
లోపల మనకి ఏంటంటే రోడ్స్, తర్వాత underground drainage, water supply, power supply ఇవన్నీ చేసిస్తున్నారు.
okay okay okay
ఇంక్లూడింగ్ మనకు షాబాద్ వెంచర్లో అయితే క్లబ్ హౌస్ ఉంది, వాళ్ళకి మనకు ఆ క్లబ్ మెంబర్షిప్ కూడా ఇస్తున్నారు.
ఓకే okay.
తర్వాత రిసార్ట్ క్లబ్ కూడా వస్తుంది.
ఇప్పుడు వచ్చేవన్నీ జిమ్ అన్నీ అదే అట్లా వస్తున్నాయి.
రిసార్ట్స్ క్లబ్ కూడా 20 acres resort club ఇస్తున్నారు.
Okay ఓకే
సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఓకే
ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ ప్లాట్ ఓనర్స్ అందరికి కూడా ఒక సొసైటీ ఫామ్ చేసి వాళ్ళు ఒక సొసైటీగా యునైటెడ్గా ఉండటానికి, హార్మోనీగా ఉండటానికి వాళ్ళు మనకు మంచి అవకాశం కల్పిస్తున్నారు.
ఓకే okay
కాబట్టి సేఫ్టీగా ఉండటానికి కూడా మెజర్స్ తీసుకుంటున్నారు. కాబట్టి మేము మంచి వెంచర్గా భావించే మేము జాయిన్ అయ్యాం.
ఓకే
మిగతా వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాతో కలిసి రావచ్చును.
ఓకే సార్, ఇంకొకటి ఇప్పుడు దీంట్లో వెంచర్ అంటున్నారు కదా, ఇప్పుడు కొత్తగా వచ్చే దాంట్లో ఫంక్షన్ హాల్స్ అవి ఇవి అన్నీ ఉంటున్నాయి కదా, అంటే మీ వెంచర్లో కూడా అలానే ఉంటుందా?
ఇప్పుడు క్లబ్ హౌస్ అంటే ఆల్మోస్ట్ మినీ ఫంక్షన్ హాల్ లాగా ఉంటుంది.
ఓకే
దాంట్లో మనకి ఏదైనా గెట్ టుగెదర్స్ అవి ఇవి చేసుకోవటే అవకాశం ఉంటుంది.
ఓకే.
లార్జ్ కావాలంటే ఇంకా మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాల్సి.
ఇప్పుడు యాదాద్రి వెంచర్ అంటున్నారు కదా, మా పర్ స్క్వేర్ దాని ఏమంటే square ఫీటా ఎంత?
Yes, yard square yard వచ్చేసి 13,500కు మినిమం ఉంటుందండి.
square yard ఎంత? ఓకే.
దాంట్లో మళ్ళీ వేరియేషన్ ఈస్ట్ ఫేసింగ్ అని, నార్త్ ఫేసింగ్ అని, ఫేస్ కొంత ఒక 200 పర్ యార్డ్ మనము ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు according to that site బట్టి.
ఫేసింగ్ని బట్టి కూడా కాస్ట్ ఉంటుంది. Okay okay ఓకే
దాన్ని బట్టి బేసిక్ మాత్రం 13,499 నడుస్తుంది.
ఓకే.
ప్రీవియస్గా ఒక 3-4 ఇయర్స్ మా క్రితం లాంచింగ్ టైంలో 6,500 కూడా ఇచ్చారు.
ఓకే.
బట్ ఏంటంటే డే టు డే చేంజెస్ వస్తున్నాయి కాబట్టి ఆ చేంజెస్కి అనుగుణంగా రేట్స్ కూడా చేంజ్ చేస్తూ ఉంటారు.
ఓకే. ఓకే. ఒక వెంచర్లో ఎన్ని హౌసెస్ వస్తాయి సార్? అంటే అంటే
అంటే అట్లా ఫిక్స్డ్గా అంటూ ఏం లేదు.
ఓకే.
యాదాద్రి అనేది దాదాపు 500 acres site.
Okay.
అది టోటల్గా ఫేజ్ వైజ్ చేస్తున్నారు.
Okay.
One by one, one by one ఒక్కొక్క ఫేజ్లో. దాన్ని బట్టి మనకు అకార్డింగ్ టు ల్యాండ్ వాళ్ళు ప్లాట్స్ డిసైడ్ చేస్తారు. పెద్ద టౌన్షిప్పే డెవలప్ అవుతుంది అక్కడ.
ఓకే సార్, ఇంకొకటి బీబీజీలో ఇప్పుడు నేను జాయిన్ అయ్యాను కదా సార్, ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవుదాము అంటే ప్రాసెసింగ్ ఎలా?
ప్రాసెస్ అంటూ ఏం లేదమ్మా. ఇప్పుడు ఏంటంటే జాయిన్ కాగానే మేము ఏంటి Aadhaar card, PAN card and mail ID, cell నెంబర్తో మీకు ఒక ఐడి క్రియేట్ చేస్తాం.
Okay.
Through ID you have to function.
Okay.
అట్లా ఐడి ద్వారా మీకు ఫంక్షన్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించింది ఏదైతే మీ కస్టమర్స్ తీసుకొచ్చి మీరు సేల్ చేస్తే దానికి సంబంధించిన కమిషన్ కానీ రెన్యుమరేషన్ కానీ ఏదైనా కానీ మీ అకౌంట్లో డైరెక్ట్గా పడుతుంది.
Okay.
ఎవరు మధ్యన మిల్క్ మెన్ పోయి రిక్వెస్ట్ చేసేది లేదు, ఉండదు.
Okay. Okay.
మనకు ఒక App download చేసుకోవచ్చు, BBG app అని ఉంటుంది.
Okay. ఓకే.
స్టోరు మన ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో వస్తుంది మనకి.
ఓకే.
దాని నుండి మనము మన ఎర్నింగ్స్ ఎంత ఉంది, మన సేల్స్ ఎంత అయిందని ఎవ్రీ డే మనం వాచింగ్ చేసుకోవచ్చు. At the same time మీకు ఆన్లైన్లో కూడా bbgindia.com అనే వెబ్సైట్కి వెళ్ళి మీరు చూసినట్టుంటే ప్లాట్స్ ఏవి ఓపెన్ ఉన్నాయి, ఒకవేళ సెల్ అయిన ప్లాట్ ఎవరి పేరు మీద ఉంది అని కూడా మీకు ఇన్స్టంట్గా డేటా వస్తుంది.
Okay. ఓకే. మొత్తం మొత్తం డాటా వస్తుంది మనకి, అది ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి.
ఎవ్రీథింగ్ డేటా క్లియర్ వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది.
ఓకే.
ఐడి క్రియేట్ అయిన వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
దాని ద్వారా మనం ప్రతిదీ డే టు డే మనం తెలుసుకోగలుగుతాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు వెంచర్ స్టార్ట్ అయ్యి అంటే ఇప్పుడు మనం తీసుకోవాలనుకుంటే ముందు తీసుకోవచ్చా, మధ్యలో తీసుకోవచ్చా, అయిపోయిన తర్వాత దాన్ని బట్టి కాస్ట్ ఏమైనా మారుతుంటుందా?
అంటే టైం ల్యాప్స్ అయినా కొద్దీ కాస్ట్ చేంజ్ అవుతాం. అంటే ఈ టైం అని కాదు.
ఓకే.
అప్పుడు కంపెనీ యొక్క మేనేజ్మెంట్ కమిటీ ఎలా డిసైడ్ చేస్తుంది, ఆఫ్టర్ 3 months or 4 months అని ఒక షెడ్యూల్ ప్రకారం వాళ్ళు డిసైడ్ చేసిన ప్రకారమే రేట్స్ చేంజ్ చేస్తారు.
ఓకే.
చేంజ్ చేసిన అన్న తర్వాత నో బార్గెనింగ్.
ఓకే.
దీంట్లో 1 రూపీ కూడా తగ్గడానికి లేదు. ఇక్కడ ఉన్న ప్రైజ్ లిస్ట్ ప్రకారమే ఎవరైనా బుక్ చేయాలి.
ఓ, ఇప్పుడు BBG ఇంత రేట్ చెప్పింది అంటే అదే.
దానిలో బార్గెనింగ్ లేదు, బార్గెనింగ్ ఉండదు కూడా.
ఓకే. అవునా?
ఉండదు ఎవరికైనా కానీ, టాప్ టు బాటమ్ ఎవరైనా రాని, customer is customer, customer is our prime person.
ఓకే. Okay. Okay.
అలానే ట్రీట్ చేస్తారు. మనకేంటంటే వేరే కంపెనీస్కి ఈ కంపెనీస్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే price unique, land unique, Safety unique.
Okay.
ఈ మూడు కండిషన్స్ తోటి మనకి ముందుకెళ్తుంది.
Okay okay
కాబట్టే మన రాష్ట్రాల్లో కూడా మంచి గుర్తింపు పొందింది. రీసెంట్లీ ఖమ్మంలో కూడా లాంచ్ చేశారు, sales start అయింది.
okay
సూర్యాపేటలో కూడా స్టార్ట్ చేశారు, sales start అయింది.
okay okay
ఖమ్మంలో స్టార్ట్ అయిన ఒక్కరోజే 25 నుంచి 30 మంది కొత్త కస్టమర్స్ జాయిన్ అయినారు.
ఓకే
మాకు గుడ్ బిగినింగ్ అనిపించింది.
ఓకే
సూర్యాపేటలో కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
ఓకే
రేపు మనకి ఇక్కడ యాదాద్రి హైదరాబాద్ హైవే, హైదరాబాద్ యాదాద్రి హైవేలో కూడా 23rd మేము అనుకుంటున్నాం మంచి బిగ్ బిగినింగ్ ఉంటుందని.
ఓకే. సార్ ఇప్పుడు కరీంనగర్ అంటున్నారు కదా, సో కరీంనగర్ వెంచర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఇప్పుడు తెలిసి, ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళకి సపోజ్ BBG అంటే తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కదా, సో వాళ్ళు వెంచర్ స్టార్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళకు కూడా ఒక ఐడెంటిఫై వస్తారు, అంటే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మనం తీసుకుంటే.
అవును అవును.
ఇప్పుడు మనం మీరే చెప్పారు కదా, బిగినింగ్ ఓ రేటు, మధ్యలో రేటు, తర్వాత ఒక రేటు. బిగినింగ్లో తీసుకునే వాళ్ళకి ఆప్షన్ ఎలా అంటే ఎప్పుడు స్టార్ట్, లాంచింగ్ ఎప్పుడు అనుకుంటున్నారు?
అంటే లాంచింగ్ ఆఫర్స్ ఉంటుంటాయి ఏమో,
లాంచింగ్ ఎప్పుడు అనుకుంటున్నారు?
అదే కరెక్ట్ టైం తెలియదు కానీ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అయితే ఫస్ట్ హాఫ్లో మనకి బిఫోర్ దసరా ఎక్కడ ఒక దగ్గర కరీంనగర్ సరౌండింగ్స్లో లాంచ్ అవుతుంది.
ఓకే, బిఫోర్ Dasara, నియర్ టు ఒక 4-5 మంత్స్లో లాంచ్ అవుతుంది అనుకోవచ్చు. Okay
launching price వేరే ఉంటుంది, launching offers కూడా ఉంటాయి.
okay
జనరల్గా అంటే అన్ని బిజినెస్ ఎట్లా అయితే చేస్తారో దీంట్లో కూడా లాంచింగ్ ఆఫర్స్ అని అవి ఉంటాయి కస్టమర్స్కి మనకు ఎంకరేజింగ్గా.
okay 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 okay
దాన్ని బట్టి మనం ఆ టైంని బట్టే డిసైడ్ చేస్తారు.
okay.
ముందు పబ్లిసిటీ చేసి అలా చేసే పద్ధతి ఉండదు ఎక్కడ కూడా.
సార్ కొంతమందికి లోన్ తీసుకోవడం ఇంట్రెస్ట్ ఉండదు, అంటే వాళ్ళ దగ్గర వెల్ సెటిల్డ్ ఉండి మనీ తీసుకొని అంటే ఒకటి ఎసెట్ కొని పెడదామనే థాట్లో ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 lakhs land ఉందనుకోండి, ఒక హౌస్ తీసుకుంటారు, వాళ్ళకి ఏమైనా గిఫ్ట్ లాంటిది ఏమైనా ఉంటుందా?
అంటే అది టైం టు టైం డిక్లేర్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే
అంటే దాంట్లో కూడా వితిన్ 15 days మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒక రేటు ఉంది, 1 మంత్లో చేసుకుంటే ఒక రేటు, సెకండ్ మంత్లో థర్డ్ మంత్ వరకు ఛాన్స్ ఇస్తారు.
ఓకే okay
beyond third month ఎవరికి సమయం ఇయ్యరు.
okay
3 months లోపల మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అది పద్ధతి.
okay
ఎందుకంటే మనం జనరల్గా అయితే మన agreements outside agreement, private అగ్రిమెంట్స్లో చేసినట్టుగా డ్రాగన్ ఉండదు.
ఓకే
ఫిక్స్డ్ షెడ్యూల్ మనం ముందే డిసైడ్ చేసుకోవచ్చు. 1 మంత్లో చేసుకుంటారా, 2 మంత్స్లో చేసుకుంటారా, 3 మంత్స్లో చేసుకుంటారా, అప్పుడే మనకి ప్రైజ్ వస్తుంది. ఎవ్రీథింగ్ మన QR code ఉంటుంది, మన రిసీట్ మీద కూడా QR code ఉంటుంది.
okay
ఆ కోడ్ని మనం స్కాన్ చేస్తే ఏ రోజు ఎంత డబ్బు కట్టారు, ఏంటిది, ఎక్కడ కట్టారు, everything క్లిస్టర్ క్లియర్గా మనకు అర్థమైపోతుంది.
okay okay
సంస్థలో ఎవరు కూడా డబ్బులు చేతితో ముట్టరు, ఇది పక్కా.
okay. మధ్యవర్తి లేడు, థర్డ్ పర్సన్ అంటూ ఎవరూ లేరు అనమాట.
ఎవరు
So company and customer అంతే.
customer ఓన్లీ సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు, అసోసియేట్స్ ఉంటారు.
ఓకే
మేనేజర్స్ ఉంటారు. వాళ్ళ స్టాఫే, వాళ్ళకి సంబంధించిన స్టాఫే ఉంటారు. మిడిల్ మెన్ బ్రోకర్స్ అనే సిస్టమ్ లేదు.
నమ్మకం మీద జరుగుతుంది కాబట్టి అందుకే 16 సంవత్సరాలకు అవార్డు వచ్చింది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే 16 ఇయర్స్కి 16 ఇయర్స్ కంటిన్యూ అవార్డు వచ్చిందంటే not a joke కదా సార్.
16 years రెగ్యులర్గా
ఆ సంస్థ ఎంత
నేను జాయిన్ అవ్వడం కూడా అది చూసే జాయిన్ అయినాను. ఎందుకంటే వీళ్ళ ట్రాక్ రికార్డ్ ఎలా ఉంది, ఒక 2 మంత్స్ స్టడీ చేసాం. స్టడీ చేసే జాయిన్ అయినాము. ఇక్కడ మనకున్న అన్ఎంప్లాయిడ్ యూత్ను కూడా మనము ఏంటంటే ప్రమోట్ చేయడానికి అవకాశం ఇద్దామనే ఉద్దేశంతో మేము కేదార్నాథ్ అసోసియేట్స్ అనే ఒక ఆఫీస్ పెట్టుకున్నాం. దీంట్లో మా సంస్థలో ఫైనాన్షియల్ సర్వీసెస్ ఉన్నాయి, హోమ్ లోన్ సర్వీసెస్ ఉన్నాయి, ఈవెన్ అబ్రాడ్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ ఉన్నాయి. అడిషనల్ టు that BBG ప్లాట్స్లో కూడా మనం జాయిన్ అయినాం. దీన్ని బట్టి మనకి ఏంటంటే ఇక్కడ మాకు ఆఫీస్ ఉంది. ఆఫీస్లో ఒక నలుగురు ఎగ్జిక్యూటివ్స్ పిల్లలు ఉన్నారు. అన్ఎంప్లాయిడ్ యూత్కి నేను సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కలిగించాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే నాతో జాయిన్ అయ్యే ఎవరైనా మార్కెటింగ్లో రావడానికి లిమిట్ లేదు. ఎవరైనా జాయిన్ అయ్యి మనం వర్క్ చేయొచ్చు. నా స్లోగన్ ఏంటంటే జీతమా జీవితమా. జీతానికి పనిచేస్తావా, జీవితానికి పనిచేస్తావా? ఇక్కడ సెల్లింగ్ టెక్నిక్స్ కూడా నేర్చబడతాయి. అంటే మనకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, సెల్లింగ్ స్కిల్స్ కానీ డే టు డే అప్డేట్ చేయబడతాయి. ఎవరైనా మాతోటి రావచ్చు. ఆ స్కిల్స్ అన్నీ కూడా ఫ్రీగా నేర్పబడతాయి, నో ఛార్జెస్. ఎవ్రీ వీక్ మనకి అప్డేట్ చేస్తూ ఉంటాం ప్రతిదీ కూడా. ఇది ఒక బెల్లి మనకి ఓపెన్ ప్లాట్ సెల్లింగ్ బిజినెస్సే కాదు, ఎనీ బిజినెస్, ఏ బిజినెస్ని ఎలా చేయాలి, ఎట్లా చేస్తే మనం కస్టమర్ని అట్రాక్ట్ అవుతాం, మన సేల్స్ కంప్లీట్ చేయగలుగుతాం, ఇవన్నీ కూడా మనం ఇక్కడ నేర్పబడుతుంది. ట్రైనింగ్ కూడా క్లాసెస్ రన్ అవుతూ ఉంటాయి. నేను కూడా ఇంపాక్ట్ గ్రూప్ అని ఒకటి ఉంది, బిజినెస్ గ్రూప్, వాళ్ళు ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నారు. వాళ్ళతో కూడా మేము టైఅప్ అయి ఉన్నాము. సో వాళ్ళ ద్వారా మనము ఇక్కడ.